Andhra Pradesh వ్యాప్తంగా ఉన్న సంక్షిప్త వార్తలను ఇప్పుడు ఏపీ ఎక్స్ప్రెస్లో చూద్దాం. అనంతపురం జిల్లా కూడేరు మండలం పర్సూన్ అనంత అగ్రిగోల్డ్ భూములను సిపిఐ రాష్ట్ర కార్యకర్తలు పరిశీలించారు. రోజురోజుకు అగ్రిగోల్డ్ భూములు అన్యక్రాంతమవుతున్నాయన్నారు. గత రెండు ప్రభుత్వాలు మారినా అగ్రిగోల్డ్లో బాధితుల సమస్యలు తీర్చలేదన్నారు. వారికి న్యాయం చేయాలని సిపిఐ కార్యకర్తలు డిమాండ్ చేశారు. అనంతపురం జిల్లాలో ట్రాన్స్ యజమానులు, టమాటో దళారులు రైతులకు గిట్టుబాటు ధర కల్పించలేదని రోడ్డెక్కారు. రైతులకు పక్క రాష్ట్రాల్లో టమాటోకు మంచి ధర ఉన్నా దళారులు తక్కువ ధరకు రైతుల నుంచి కొనుగోలు చేసి పక్క రాష్ట్రాలకు ఎక్కువ రేటుకు అమ్ముకుంటున్నారని రైతులు వాపోతున్నారు. ఆగ్రహించిన రైతులు రోడ్డుపై బైఠాయించి ధర్నా కార్యక్రమం చేపట్టారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో చోరీ జరిగింది. వంశీ టైలర్ షాప్లో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి షాపు యజమాని నుంచి 3 లక్షల రూపాయలు తీసుకెళ్లాడు. వారం రోజుల వ్యవధిలో జరిగిన రెండు చోరీలు ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నాయంటున్నారు అక్కడి ప్రజలు. అనంతపురం జిల్లా బొమ్మన్హల్ తహసీల్దార్ కార్యాలయం ముందు కత్తితో గొంతు కోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు రైతు. కల్గుదేవనహల్లి దగ్గర ఉన్న తన భూమిలో ఇతరులు భూమిని కబ్జా చేశారని రైతు ఆరోపణ చేశాడు. 15 సంవత్సరాలుగా బొమ్మన్హల్ తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరిగినా అధికారులు పట్టించుకోవడం లేదని ఆత్మహత్యాయత్నానికి పాల్పడినట్లు రైతు వెల్లడించాడు. అస్వస్థతకు గురైన రైతును స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి ప్రాథమిక చికిత్స చేయించారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం కర్ణాటకలోని బళ్ళారి విమ్స్ వైద్యశాలకు తరలించారు. కోనసీమ జిల్లా మలికీపురం మండలం మలికీపురం 4 రోడ్ల కూడల్లో శ్రీదీప్తి స్కూల్ ఆఫ్ నర్సింగ్ విద్యార్థులు భారీ ర్యాలీ చేశారు. కోల్కతాలో డాక్టర్ హత్యాచార ఘటనకు నిరసనగా నినాదాలు చేశారు. హత్యాచారానికి పాల్పడిన దోషులు ఎటువంటి వారినైనా కఠినంగా శిక్షించాలని, బహిరంగంగా ఉరితీయాలని డిమాండ్ చేశారు. గుంటూరులో ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం తమను వేధిస్తోందని జిల్లా ఎస్పీకి బాధితులు ఫిర్యాదు చేశారు. 15 లక్షల రూపాయలు డబ్బు చెల్లిస్తే కనీసం ఒక్క రూపాయి కూడా బిల్లు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ట్యాక్సులు ఎగ్గొట్టడానికి హాస్పిటల్ యాజమాన్యం బిల్లులు ఇవ్వడం లేదని, అడిగితే దాడులకు దిగి బెదిరిస్తున్నారని ఆరోపిస్తున్నారు బాధితులు. కడప కార్పొరేషన్ కార్యాలయం వద్ద సిపిఐ నాయకులు నిరసన ధర్నా నిర్వహించారు. ప్రజలపై ఇష్టానుసారంగా పెంచిన పన్నుల మొత్తం రద్దు చేయాలని సిపిఐ నాయకుడు చంద్ర డిమాండ్ చేశారు.